నేటి విద్యా విధానంలో విలువలతో కూడిన బోధన అవసరమని విమెన్ ప్రొటెక్షన్ సెల్ ఎస్పీగా బాధ్యతలు నిర్వహిస్తున్న కేజీవీ సరిత పేర్కొన్నారు. గుంటూరు చంద్రమౌళి నగర్లోని భాష్యం విద్యా సంస్థల ఆడిటోరియంలో జరిగిన మానవత ఆవిర్భావ దినోత్సవ సభకి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ సరిత, నేర పరిశోధన విభాగ డీఎస్పీ గోలి లక్ష్మయ్య, మానవత చైర్మన్ పావులూరి రమేష్, మానవత అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ మేరకు వారు మాట్లాడారు. విద్యార్థులు మానవత విలువలు, పోటీతత్వం, సానుకూల దృక్పథాలను చిన్న వయసు నుంచే నేర్పించాలని తెలిపారు. బాలికలపై లైంగిక వేధింపులు, ఆకృత్యాలు పెరుగుతున్నాయని, సోషల్ మీడియా, స్మార్ట్ ఫోన్లు పిల్లల్ని పక్కదారి పట్టిస్తున్నాయని తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ గత 2 సంవత్సరాలుగా గుంటూరులో మానవత్వాన్ని నింపే బహుముఖ కార్యక్రమాలు చేపట్టడం అభినందించదగ్గ విషయమని తెలియజేశారు. విద్యార్థులు మాదక ద్రవ్యాల బారిన పడకుండా కాపాడవలసిన బాధ్యత నేటి సమాజంపై ఉందని చెప్పారు. తల్లిదండ్రులు కళ్ళల్లో వెన్నెల పూలు పోయించడానికి విద్యార్థులు నైతికత, మానవత లాంటి లక్షణాలను పెంపొందించుకోవాలని అన్నారు. కార్యక్రమంలో బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి ఫౌండేషన్ కార్యదర్శి వి నాగేశ్వరరావు, మానవత కోశాధికారి TV Sairam, T Dhanunjaya Reddy, Chava Shivaji, BN Mitra, Uppala Sambasivarao, N Sambasivarao, V Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా అది గోడ మీద అంటించుకునేదాన్ని. ఎప్పుడో 8th క్లాస్లో చదివినటువంటిది. I wish to share with all of you, a small body of determined spirits fired by unquenchable faith in its mission can alter the course of history. అంటే ఏంటంటే, ఒక వ్యక్తి కానీ ఒక వ్యవస్థ కానీ ఎంత చిన్నదైనప్పటికీ కూడా, ఏంటది చిన్నది, ఏంటది వ్యవస్థ, రైట్? ఒక వ్యక్తి కానీ ఒక వ్యవస్థ కానీ ఎంత చిన్నదైనప్పటికీ కూడా, ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ, తను ఎంచుకున్నటువంటి మార్గం పట్ల, తను నిర్ణయం తీసుకున్నటువంటి ఒక గోల్, లక్ష్యం పట్ల తనివి తీరనటువంటి నమ్మకంతో, fired by unquenchable faith in its mission, ఆ నమ్మకంతో ముందుకు వెళ్తే చరిత్ర దిశని దశని మంచి వైపుకి మార్చగలదు అని గాంధీజీ గారు చెప్పినటువంటి ఒక స్టేట్మెంట్. అప్పట్లో నాకు అర్థం కాలేదు, కానీ అదేదో క్యాచీగా ఉందని రాసుకున్నాను. A small body of determined spirits fired by unquenchable faith in its mission can alter the course of history. మీరు కూడా అట్లాంటి మీరు ఎంచుకున్నటువంటి మీ లక్ష్యం కోసం అంత నమ్మకంతో రగిలిపోతూ ముందుకు వెళ్తారని, మీరు చేసే ప్రయత్నంలో ఖచ్చితంగా ప్రభుత్వంతో పాటు మానవత లాంటి ఆర్గనైజేషన్స్, మంచి కోసం పోరాడేటటువంటి పెద్దలందరూ సహకారాలు మీకు ఉండి, మీరు ఎంచుకున్నటువంటి ఆ లక్ష్యం వైపు ఖచ్చితంగా మీరు మంచిగా చిత్తశుద్ధితోటి చాలా హెల్దీగా ముందుకు వెళ్ళి మీరు అనుకున్నటువంటి గమ్యంకి చేరుకోవాలి. మీ వంతు సహకారం సమాజం కోసం, దేశం కోసం, దేశాన్ని ముందంజలో ఉంచడం కోసం చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, మానవత రెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ
అవసరం లేదు, ఎప్పుడైనా సరే మీరు ఫోన్లో you can contact me అని చెప్పి నాకు అధికారం ఇచ్చారు. లేకపోతే నాకు అధికారం లేదు. అంత పెద్ద అధికారికి ఫోన్ చేసి అపాయింట్మెంటు మానవతా మీటింగ్కి రండి అని అనగలిగే అంతటి మానవత ఇంకా అంత స్టేజ్కి ఎదగలేదు. కానీ ఎంత ఔన్నత్యం అంటే మీ సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా ఫోన్ చేయండి అని అన్నప్పుడు నేను ఫోన్ చేస్తే ఈ 4 డేస్లో 20 టైమ్స్ ఫోన్ చేసి ఉంటాను, కానీ విసుక్కోలేదు. నేను డిఐజీ గారి దగ్గర ఉన్నానండి, ఐజీ గారి దగ్గర ఉన్నానండి, డీజీపీ గారి దగ్గర ఉన్నానని మాత్రమే అన్నారు. కానీ ఎంత చక్కగా సమాధానం చెప్పారు. మనం చిన్నవాళ్ళం ఎంత గర్వంతో విర్రవీగిపోతూ ఉంటాం సమాజంలో, చిన్న ఉద్యోగస్తులం, సమాజంలో చిన్న చిన్న వ్యక్తులు గర్వంతో విరిగిపోతున్నటువంటి ఇటువంటి మేడమ్స్ సమాజంలో ఎంత మనకి మార్పు తీసుకొస్తున్నారో చూస్తూనే ఉన్నాం. గత 15 సంవత్సరాలుగా వారి మేడం గారి స్పీచెస్ని, ఇన్స్పిరేషనల్ స్పీచెస్ విని కొన్ని లక్షల మంది పెద్దవాళ్ళు, పిల్లలు కూడా వాళ్ళ యొక్క పద్ధతులను మార్చుకునేదానికి వారు ఇస్తున్నటువంటి స్పీచ్. నేను జీవితంలో ఇది సందర్భం కాకపోయినా నేను జీవితంలో ఒక ముఖ్యమైన విషయం వలన మేడం గారంటే నాకు హైయెస్ట్ రెస్పెక్ట్. నేను విజిలెన్స్ టొబాకో బోర్డులో విజిలెన్స్లో ఉన్నప్పుడు ఒక పెద్ద కేసుని గుంటూరు డిఎస్పీగా మేడం గారు ఉన్నప్పుడు ఒక పెద్ద కేసు.